మహాశివరాత్రి మహేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఇది కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. అనగా బహుళ అమావాస్య ముందు రోజున వచ్చు చతుర్దశినే మహాశివరాత్రి అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైనదగుటచే ముల్లోకాల్లోని సమస్త ప్రాణులు శివుణ్ణి ఆరాధిస్తాయి. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధిస్తే సర్వ పాపములు నశించిపోతాయి. అయితే శివరాత్రి అనేది ప్రతి మాసంలో వస్తుంది. కానీ మాఘమాసమందు బహుళ అమావాస్యకు ముందు రోజైన చతుర్దశినే మహాశివరాత్రి అంటారు. మహాశివరాత్రి నాడు భక్తులందరూ నదిలో కానీ, కాలువ యందు కానీ, లేదా ఏ నీటి తావునందైనా కానీ శుచిగా స్నానం చెయ్యాలి. ఆ తరువాత శివుణ్ణి పూజించాలి. ఈ మహాశివరాత్రి నాడు మహేశ్వరుణ్ణి బిల్వ పత్రములతో పూజించాలి. శివలింగానికి క్షీరాభిషేకము మున్నగు విశేష పూజలు చేయాలి. అష్టోత్తర శతనామావళితో పాటు షోడశోపచార పూజను కావించాలి. ధూప దీప నైవేద్యాదులతో పూజించిన తరువాత శివప్రసాదాన్ని ఆరగించాలి. భక్తి శ్రద్ధలతో ఈ మహాశివరాత్రి పూజ చేస్తే సమస్త పాపములు హరించిపోయి అత్యంత మోక్షం సిద్ధించి కైవల్య ప్రాప్తి పొందుతారు. శివరాత్రి జాగరణ చేసి అనంతరం అంటే మరునాడు అమావాస్య నాడు కూడా స్నానం చేస్తే మోక్షం పొందగలరు. సర్వ పాపములు హరించుకుపోతాయి. శివుణ్ణి పూజించుటకు మహాశివరాత్రి కంటే మించిన పర్వదినము మరొకటి లేదని చెప్పవచ్చు. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున శివాలయంలో శివార్చనలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు మున్నగు విశేష పూజలు చేసినచో ఆ పరమేశ్వరునికి ప్రియులై కైలాసవాసమును పొందగలరు. ఈ శివరాత్రి వ్రతమును ప్రతి వారు స్త్రీ పురుష భేదము లేకుండా, జాతి మత కుల వివక్షతలు లేకుండా అందరూ ఆచరింపవచ్చును. మహాశివరాత్రి నాడు జాగరణ చేసి శివుని సంకీర్తనలు, భజనలు, శివపురాణ శ్రవణములు చేసిన కలుగు పుణ్యఫలము అంతా ఇంతని చెప్పటానికి లేదు. విశేష పుణ్యఫల ప్రాప్తి సిద్ధించును. దీనికి నిదర్శనమే సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన మహాశివరాత్రి కథని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకరోజు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దాన్ని తెలపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించాలని, తెలిసి కానీ తెలియక కానీ ఒకసారి చేసిన యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని, ఈ కథను పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్పెను. పూర్వము శబరి నది తీరమునందు కూలీనుడనే బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసించుచుండేవాడు. అతడు నిత్యం అడవికి పోయి పశుపక్షాదులను మృగములను వేటాడి చంపి వాటి మాంసంతో తన భార్య బిడ్డలను పోషించుకునేవాడు. అతనికి నిత్యం జీవితం ఒక గడ్డు సమస్యగా ఉండేది. దినదినం గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్లు అడవిలో వేటాడిన ఆహారాన్ని ఇంటికి తీసుకొచ్చి వండించుకొని తినేవాడు. అయితే అమాయకులను దేవుడు ఆదుకున్నట్లుగా అతడు వేటలో కడు నేర్పరి. అతనికి నిత్యం వేట తప్ప మరొక ఆలోచన ఉండేది కాదు. క్రూర మృగాలను సైతం కడు నేర్పుతో వేటాడి చంపి వీటి మాంసంతో జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. అతడు కనిపిస్తే చాలు క్రూర సాధు జంతువులన్నీ పారిపోయేవి. అందుచేత అడవిలో స్వేచ్ఛగా తన విల్లంబుతో సంచరించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవంతా తిరిగినా ఒక్క మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనసు అంగీకరించలేదు. దారిలో అతనికి ఒక తటాకము కనిపించింది. ఏవైనా మృగాలు నీరు త్రాగుటకు కోసం అచ్చటికి తప్పకుండా వస్తాయని వేచి ఉండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరున్న ఒక చెట్టెక్కి తన చూపులకు అడ్డముగా ఉన్న ఆకులను కాయలను విరిచి కింద పడేశాడు. చలికి శివశివ అని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచి ఉండెను. మొదటి జామున ఒక పెంటి లేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చింది. బోయవాడు దానిపై బాణం విడువబోగా లేడి భయపడక, బోయవాడా నన్ను చంపకు అని మనుష్య వాక్కులతో ప్రార్థించెను. బోయవాడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడుతున్న నీ సంగతి తెలుపమని కోరాడు. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభను అప్సరసను. హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుణ్ణి పూజించుట మరిచితిని. దానికి రుద్రుడు కోపించి కామాతురైన నీవు నీ ప్రియుడు జింకలుగా 12 ఏళ్లు గడిపి ఒక బోయవాడి బాణముతో చంపచుండగా శాప విముక్తులవుతారని సెలవిచ్చారు. అయితే నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇక్కడికి వచ్చును. అది బాగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువుని బంధువులకప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళింది.
రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. బోయవాడు సంతోషించి విల్లు ఎక్కుపెట్టి బాణం విడువబోగా అది చూసిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహంతో కృశించియున్నాను. నాలో మేధో మాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపు. కానిచో నేనే తిరిగి వస్తును అనెను. బోయవాడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. బోయవాడు ఆకలితో జింక కోసం వేచి ఉండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణం విడువబోగా ఆ మృగము బోయవాణ్ణి చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాల్ని తానే చంపెనా అని ప్రశ్నించెను. అందుకు బోయవాడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి. నిన్ను నాకు ఆహారంగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతి. ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలా వస్తాను అని చేసి ప్రమాణం చేసి వెళ్ళింది. ఇలా నాలుగు జాములు గడిచి సూర్యోదయ సమయంలో బోయవాడు జింకల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుము అని బోయవాని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడ్డాడు. వానిని చంపుటకు మనసు ఒప్పలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము. నాకు మాంసం అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట మహాపాపము. కుటుంబం కొరకు నేనా పాపం చెయ్యను. ధర్మములకు దయామూలము, దయము సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతంగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి అస్త్రములను వదిలిపెట్టెదను అని చెప్పి ధనుర్బాణములు పారవేసి మృగములకు ప్రదక్షిణ చేసి నమస్కరించెను. వాడు నాలుగు జాములు ఎదురు చూస్తున్నప్పుడు మనకు తెలియనిది ఏమంటే, అతను కొమ్మలను దగ్గరికి లాక్కొని ఆకుల చాటున తన శరీరాన్ని కప్పుకున్నాడు. అలా కప్పుకొనుచుండగా ఆ చెట్టు ఆకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగంపై పడ్డాయి. ఆనాడు మహాశివరాత్రి. ఆ రోజంతా ఏమీ తినక రాత్రంతా నిద్రించక ఉన్నాడేమో. మారేడు పత్రాలు శివలింగంపై పడ్డంతో మారేడు దళములతో శివలింగార్చన చేసిన ఫలితం ఏమీ తినక మేల్కొని ఉండడంతో మహాశివరాత్రి ఉపవాసము, జాగరణ ఫలితాలు అతనికి తెలియకుండానే దక్కాయి. మహాశివరాత్రి ఫలితము బోయవానికి పూర్తిగా దక్కింది. బిల్వపత్రములు పూజ శివునికి శ్రేష్టమైంది. ఆ ఫలితం కూడా దక్కించుకున్నాడు.
అలాగే ప్రతి జీవికి వృద్ధాప్య మరణాలు, జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. దేవుడు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి తదుపరి జీవితం ఉంటుంది. దీనికి భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. భగవంతునికి చిన్న పెద్ద అని కానీ, ధనిక బీదలని కానీ ఏ విధమైన తారతమ్యాలు లేవు. జీవుల కర్మానుసారము అనుభవించాల్సిందే. అట్లే బోయవానికి కూడా తాను చేసుకున్న పూర్వజన్మ సుకృతం వలన మహాశివరాత్రి ఉపవాస జాగరణ ఫలితాలు దక్కాయి. అప్పటి వరకు అతడు చేసిన పాపములన్నీ హరించుకుపోయాయి. మిక్కిలి పుణ్యాత్ముడైన కడపటి దినముల కతనికి వృద్ధాప్యమొచ్చి సహజ మరణం పొందాడు. మరణించిన వారి ప్రాణాలు తీసుకొని పోవడానికి వచ్చేది సహజంగా యమదూతలే కదా. యథాప్రకారం బోయవాణ్ణి ప్రాణాలు తీసుకొని పోవడానికి యమదూతలు వచ్చి అతని ప్రాణాలు తీసుకొని పోతుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూత నుండి బోయవాని ప్రాణాలను లాక్కొని తీసుకుపోయారు. యమదూతలు ఈ విషయాన్ని యమధర్మరాజుకు చెప్పారు. యముడు తనలో తాను తత్కరించుకొని శివునితో మాట్లాడదామని శివదర్శనానికై కైలాసమునకు పోయెను. శివునికి నమస్కరించెను. భూతగణ సేవితుడగు పరమేశ్వరుడు యముణ్ణి చూసి దీర్ఘాయుష్మాన్ భవ అంటూ దీవించి, ఏం యమధర్మరాజా, కుశలమేనా? నీ రాకలోని అంతర్యమేమిటి అని ప్రశ్నించాడు. పరమేశ్వర, ఏమని చెప్పను స్వామి, మేమొక జీవుని పుట్టి పూర్వోత్తరములు పరిశీలించి పాపపుణ్యాలను పరిశీలించి అతడు పుణ్యాత్ముడా పాపాత్ముడా అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే పాపుల ప్రాణాలను తీసుకొని శిక్షిస్తాము. అట్లే ఇంతకు ముందు మీ దూతలోక బోయవాని ప్రాణములను మా భటుల నుండి లాక్కొని తీసుకొచ్చారు. విష్ణు శివదూతలను మా యమభటులేం చేయగలరు? మీ వద్దకు తెచ్చిన ఆ బోయవాడు మహాపాపి, నిత్యము జీవహింసతోనే కాలం వెళ్ళబుచ్చాడు. దయాదాక్షిణ్యాలు లేని క్రూరుడు, ఏనాడు దైవచింతన చేసి ఎరుగడు, భక్తితో భగవంతుణ్ణి ఆరాధించుట తెలియదు. అటువంటి పాపాత్ముడు మహాశివరాత్రి పర్వదినాన యాదృచ్ఛికముగా తిండి తినక రాత్రంతా మేల్కొనియున్నాడు. ఇదంతా అతడు తన స్వార్థ చింతనతో చేసినదే కాని భగవంతునిపై భక్తియుండి కాదు. వేటాడుటకు జంతువులు దొరకక తిండి తినలేదు. చిత్తశుద్ధితో మారేడు దళముతో శివలింగాన్ని పూజించలేదు. కానీ అతడు కూర్చున్న చెట్టు యాదృచ్ఛికము. ఆ చెట్టు కిందనే ఉన్న శివలింగంపై మారేడు దళములు పడ్డము యాదృచ్ఛికము.
చిత్తశుద్ధితో శివుణ్ణి పూజించలేదు. అంతా యాదృచ్ఛికమే. అట్టి కఠినాత్ముడు, క్రూరుడు, మహాపాపి అయిన బోయవాడు కైలాస ప్రాప్తి ఎట్లు పొందును? అంత మాత్రానికి అతనికి పుణ్యఫలమెట్లు అబ్బును? ఈ ధర్మ సందేహమును తీర్చుకొనడానికే మీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతటా చిద్విలాసమూర్తియగు సాంబశివుడు చిరునవ్వు నవ్వి, ఓ యమధర్మరాజా, ఇదొక ధర్మ సూక్ష్మము. అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అంటుకొని బాధించక మానదు కదా. అట్లే పుణ్యపాపములు తెలిసి చేసినా తెలియక చేసినా అంటక మానవు. కావున నాకత్యంత ప్రీతికరమైన శివరాత్రి నాడు ఆ బోయవాని కారణంగా వలనే కదా బిల్వపత్రములతో అర్చన జరిగింది. బోయవాని చిత్తం ఎట్లా ఉన్నను ఉపవాసము జాగరణ చేయుట జరిగింది. మహాశివరాత్రి నాడు ఎవరెట్లు శివలింగార్చన చేసినా పుణ్యం దక్కాలనే నియమం వలన ఆ బోయవాడు కూడా సర్వపాప విముక్తుడై కైలాస ప్రాప్తికి అర్హుడయ్యాడు. కావున బోయవాని మహాశివరాత్రి వ్రతఫలం దక్కింది. అందుకే అతడు శివ సాయుధ్యాన్ని పొందగలుగుతున్నాడని వివరించాడు పరమేశ్వరుడు. యముడు ధర్మ సూక్ష్మతను గ్రహించాడు. బోయవాడు శివ సాయుధ్యమును పొందుట న్యాయమని భావించి పరమేశ్వరుని వద్ద సెలవు తీసుకొని తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములతో ముందున్న రెండు జింక పిల్లలు, వెనకున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్షమందురు. వాని వెనుక నుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధుక నక్షత్రము అని చెప్పాడు. ఇంతటితో మహాశివరాత్రి వ్రతకథ సమాప్తము. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే శివరాత్రి రోజులోగా ఈ కథని తప్పకుండా వినండి.